ఆకాశానికి చిల్లిపడినట్లు ఆగకుండా వర్షం కురుస్తూనే ఉంది. తగ్గుతుందేమోనని అందరూ కిటికీల్లోంచి ఎన్నిసార్లు చూసినా తగ్గే ఆశ కనిపించలేదు. యుగంధర్ తన అనుభవాన్ని అందరికీ చెప్పాడు. అయితే మీకు ఇప్పుడు నమ్మకం కుదిరింది అన్నమాట అన్నాడు లాయర్ సత్యనారాయణరావు. అపనమ్మకం ఎప్పుడూ లేదు, నమ్మకమూ ఉండేది కాదు. ఇప్పుడు ఇక నమ్మక తప్పదు అన్నాడు యుగంధర్. మనం ఈ ఇంట్లోంచి ఎప్పుడు బయటపడతాం? అడిగింది రత్నప్రభ. వాన వెలవాలి, తర్వాత వరద తగ్గాలి అన్నాడు ఇన్స్పెక్టర్. ఆ లోపున వెళ్లేందుకు మీరేమీ ఏర్పాటు చేయలేరు? ఇన్స్పెక్టర్ పెదిమ విరిచి, అందుకే ఆడవాళ్లను రావద్దన్నది అన్నాడు. మధ్యాహ్నం భోజనాలు చేశారు. అందరూ మేడ మీదో కింద హాల్లోనో ఉండాలని ముందు అనుకున్నా పడుకునేందుకు ఎవరికి వాళ్ళు వాళ్ళ గదుల్లోకి వెళ్ళారు. చిన్నగా తలుపు తట్టిన చప్పుడై రాజు తలుపు తీశాడు. రత్నప్రభ చటుక్కున లోపలికి వచ్చి తలుపు గడియపెట్టింది. ఏమిటి రత్నప్రభ? నేను ఉండలేకపోయాను అన్నది ఆమె. రాజు నవ్వి ఆమెను రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. ఆమె చెంపలు నిమురుతున్నాడు. అంతలో తలుపు బయట ఏదో చప్పుడు అయింది. రాజు ఆమెను వదిలేసి తలుపు లాగాడు. తెరుచుకోలేదు. ఏమైంది? అడిగింది రత్నప్రభ. తలుపు బయట గడియ పెట్టారు ఎవరో. దయ్యమా? కాదు అన్నాడు రాజు. మరెవరు? నాకు ఎలా తెలుస్తుంది? దయ్యం కాదని ఎలా తెలిసింది? రాజు నవ్వి, మన ఇద్దరినీ ఒక గదిలో పెట్టి గడియ పెట్టడంలో దయ్యానికి ఇంట్రెస్ట్ ఏమిటి అన్నాడు. అయితే సరే, వాళ్ళెవరో తలుపు తెరిచేంత వరకు మనం ఇక్కడే ఉందాం అని రత్నప్రభ రాజు మెడ చుట్టూ చేతులు వేసింది. పంకజం పడుకున్నదే కానీ ఏమీ తోచడం లేదు. మధ్యాహ్నం నిద్రపోవడం ఆమెకి అలవాటు లేదు. లేచి వెళ్ళడానికి ధైర్యం లేదు. అందరూ లేచి హాల్లోకి వెళ్తే కానీ తను బయటికి వెళ్ళదలుచుకోలేదు. తలుపు చిన్నగా తట్టిన చప్పుడు అయి, ఎవరు? అడిగింది. నేను గోపాలరావుని. ఎందుకు? ఊరికేనే. తలుపు తీసింది. అతను లోపలికి వచ్చి ఆమెకు ఎదురుగా నిల్చున్నాడు. ఎందుకు వచ్చారు? అడిగింది పంకజం. ఊరికేనే. బట్టలు ఒలిచి చూస్తున్నట్లు ఆమెను చూస్తూ తోచక అన్నాడు. అలా కూర్చోండి. తలుపు వేస్తే? పంకజం మొహం ఎర్రబడింది. నిప్పులు కక్కుతూ అతన్ని చూసి గెటౌట్ అన్నది. టీ చేయడానికి టైం అయింది. రంగలక్ష్మి పొయ్యి వెలిగించింది. లోకనాథన్ హడావిడిగా వంట ఇంట్లోకి వెళ్ళాడు. ఏమిటి? అడిగింది రంగలక్ష్మి. ఆఖరిసారి అడుగుతున్నాను. ఏమిటి అడుగుతున్నావు? నువ్వు నాతో స్నేహంగా ఉంటావా ఉండవా? ఇప్పుడు నీతో స్నేహంగానే ఉన్నానుగా. ఇలా కాదు, మరెలా? నీకు తెలుసు అన్నాడు అతను. రంగలక్ష్మి పక్కపక్క నవ్వి వెళ్ళవయ్యా వెళ్ళు అన్నది. లోకనాథన్ ఆ హేళన తట్టుకోలేకపోయాడు. పండ్లు పటపట కొరుకుతూ వెళ్ళిపోయాడు.
ఇంకా వాన తగ్గలేదు. తెల్లారికి తగ్గుతుందని అందరి ఆశ. దీపాలు పోయాయి. Raju, Yugandhar main meter, main fuse పరీక్ష చేశారు. మెయిన్ సప్లై పోయింది. బహుశా ఈ తుఫానికి ఎలక్ట్రిక్ తీగ స్తంభాలు ఎక్కడో పడిపోయి ఉండాలి అనుకున్నారు. సిగరెట్ డబ్బా మూతాలలో, పళ్ళాలలో నూనె పోసి జేబు రుమాళ్ళు చింపి ఒత్తులు చేసి దీపాలు పెట్టుకున్నారు. అత్యవసర సమయంలో మాత్రమే టార్చ్ లైట్స్ ఉపయోగించాలని నిశ్చయించుకున్నారు. 7 గంటలప్పుడు అందరూ కింద హాలులో కూర్చున్నారు. 8 గంటల ప్రాంతంలో భోజనం చేసి నిద్రపోవాలని, తెల్లారిన తర్వాత వాన తగ్గితే ఇండ్లకు వెళ్ళే ప్రయత్నం చేయాలని ఆలోచించుకున్నారు. తను ఎప్పుడో ఎక్కడో విన్న కథలు, దయ్యాల గురించిన కథలు చెప్తున్నాడు సత్యనారాయణరావు. అందరూ వింటున్నారు శ్రద్ధగా. తాతగారికి అంత్యక్రియలు జరిపించి మనుమలు ఇద్దరూ ఇంటికి వచ్చారు. అప్పుడే చీకటి పడుతుందట. వసారాలో తాతగారి పడక కుర్చీలో ఎవరో కూర్చున్నట్లు కనిపించింది. ఎవరో తమ కోసం వచ్చారని ఆ ఇద్దరు యువకులు త్వర త్వరగా వెళ్ళారు. బాగా దగ్గరికి వెళ్ళాక గుర్తుపట్టారు ఆ పడక కుర్చీలో కూర్చొని ఉన్నది తమ తాతగారేనని. అమ్మ బాబో, అసలే భయపడి చస్తూ ఉంటే ఇటువంటివన్నీ చెప్పకండి అన్నది రత్నప్రభ. వాళ్ళ మధ్య చిన్న బల్ల మీద 2 నూనె దీపాలు, హాలులో 4 మూలల 4 దీపాలు పెట్టారు. అంత పెద్ద హాలులో ఆ కాస్త వెలుగు ఏ మూలకి సరిపోవడం లేదు. తలపైకెత్తి చూస్తే తప్ప వెలుగు కనబడడం లేదు. వెలుగు కన్నా చీకటి ఎక్కువగా ఉంది ఆ గదిలో. ముందు తలుపు తెరిచే ఉంచారు. మెట్ల అవతల పోర్టికో పక్కన నీళ్లల్లో పడుతున్న వాన చినుకులు టప టపమంటూ నిర్విరామంగా చప్పుడు చేస్తున్నాయి. ఎప్పుడైనా మెరుపు మెరిసినప్పుడు ఆ అరక్షణంలో ఒక్కసారిగా ఇల్లంతా తోటంతా కాంతితో వెలిగిపోతుంది. ఆ తర్వాత బ్రహ్మాండమైన చీకటి. ఆ మెరుపులు రాకుండా ఉంటేనే బాగుంటుంది అన్నది పంకజం. ఏం అడిగాడు భూషణ్. చీకటి మరింత ఎక్కువగా కనిపిస్తుంది. చీకటి కనిపించడం ఏమిటి అన్నాడు సత్యనారాయణరావు. మాట్లాడాలని ఊరికే మాట్లాడుతున్నారు అందరూ. 2 నిమిషాలకి ఒకసారి చేతి గడియారాలు చూసుకుంటున్నారు. యుగేందర్ మాత్రం మౌనంగా ఉన్నాడు. ముందు తలుపు వైపు చూస్తూ కూర్చున్నాడు. దీపాలలో నూనె అయిపోతున్నట్లుంది అన్నది రత్నప్రభ. నూనె సీసా ఇక్కడే ఉండాలి అన్నాడు రాజు అంటూ తలుపు వైపు చూశాడు. హాలులో కూర్చున్న అందరి దృష్టి తలుపు వైపు మళ్ళింది. ఎవరో వస్తున్నట్లు, బయట నుంచి ఇంట్లోకి వస్తున్నట్లు అస్పష్టంగా ఓ ఆకారం కనిపించింది. మరుక్షణం తలుపు దగ్గర దీపాలకి కొంచెం దూరంలో ఎవరో నిల్చున్నట్లు స్పష్టంగా కనిపించింది అందరికీ.
సన్నగా పొడుగ్గా ఉన్నాడు. మగాడు. పల్చని తెల్లని జుట్టు గాలికి రేగుతుంది. పల్చని మొహం, దవడ ఎముకలు పైకి పెళ్ళుకు వచ్చాయి. పొడుగాటి చేతులు, గుంట కళ్ళు, ఒత్తు కనుబొమలు, వాటి కింద దీపాల మల్లే వెలుగుతున్న కళ్ళు. మోకాళ్ల కింది భాగం స్పష్టంగా కనిపించడం లేదు. చీకటిలో కలిసిపోయింది. తెల్లని బట్టలు వేసుకున్నాడు. అందరూ అతన్నే చూస్తున్నారు. అతను పరీక్షగా అందర్నీ చూస్తున్నాడు. ఎవరు? అడిగాడు యుగంధర్. అతను జవాబు చెప్పలేదు. అతను కనురెప్ప ఆర్పలేదు. అతను చేతులు ఊపలేదు. అతని కళ్ళు ఎటువైపు తిరగలేదు. అలాగే నిలుచొని కోపంగా అందర్నీ చూస్తున్నాడు. ఎవరయ్యా నువ్వు? అడిగాడు యుగంధర్ మళ్ళీ. జవాబు లేదు. అతను జవాబు చెప్పదలుచుకోలేదు. నిరసనతో చూస్తున్నాడు అందర్నీ. కప్పల బెకబెకలు, వాన చినుకుల చిటపటలు, గాలి వీస్తున్న చప్పుడు తప్ప ఇంకేమీ వినిపించడం లేదు. తలుపు దగ్గర నిల్చొని ఉన్న అతనిలో ఏదో గొప్ప శక్తి, ఆకర్షణ ఉంది. యుగంధర్ కూడా కుర్చీలోంచి కదలలేకపోయాడు. దీపంలో నూనె పోయడానికి వెళ్ళిన రాజు అలాగే నిలబడ్డాడు. ఎవరికీ పెదిమ మెదిపే శక్తి కూడా లేదు. కళ్ళు ఒప్పగించి చూస్తున్నారు. ఎవరు నువ్వు? ఈ వానలో ఎక్కడి నుంచి వచ్చావు? అడిగాడు యుగంధర్ కుర్చీలోంచి కదలకుండానే. తలుపు దగ్గర నిలబడ్డ అతను అప్పటికీ జవాబు చెప్పలేదు. యుగంధర్ని హేళనగా చూశాడు. రాజు, అతన్ని పట్టుకో అన్నాడు ఇన్స్పెక్టర్. అతను రాజు వైపు చూశాడు. రాజు అలాగే నిలబడి ఉన్నాడు. ఎవరో హిప్నాటిస్ట్, కదలలేకుండా ఉన్నాం మనసులో అనుకున్నాడు యుగంధర్. గాలికి దీపం పెద్దదై వెలుగుతోంది. ఆ వెలుగులో అతని కాళ్ళు కనబడ్డాయి యుగంధర్కి. ఏనాడు దేన్ని చూసి భయపడని యుగంధర్, ఎప్పుడూ ఏ పరిస్థితులలోనూ చలించని యుగంధర్, దేశదేశాల గూఢచారులని, హంతకులని, బందిపోటు దొంగలని, రాక్షసుల కన్నా రాక్షసత్వం గల దుర్మార్గులని ఒంటిగా ఎదిరించి పట్టుకున్న యుగంధర్, అటువంటి యుగంధర్కి ముచ్చెమటలు పోశాయి. వెన్నులో చల్లగా ఏదో తగిలినట్లయి ఒళ్ళంతా ఒక్కసారి జలధరించింది. తన కాళ్ళు వణికాయి అతని కాళ్ళు చూశాక. అతని పాదాలు నేల మీద ఆని లేవు. నేలకు 2 అంగుళాల పైన ఉన్నాయి రెండు పాదాలు. రెండు పాదాలు ఆనకుండా నిలుచోవడం మనిషికి సాధ్యం కాదని యుగేందర్కు తెలుసు. తలుపు దగ్గర నిలుచున్నది మనిషి కాదని తెలిసింది. చీకటి గదిలో దయ్యంతో మాట్లాడటం వేరు, దయ్యం చేసిన పనులను చూడటం వేరు. ఎదురుగా అంతమంది ముందు మనిషి కానిదేదో మనిషి రూపంలో వచ్చి నిలబడడం వేరు. యుగంధర్ మనసులో ఆలోచనలు అడ్డదిడ్డంగా, చిందర వందరగా, గోలగోలగా చెలరేగాయి. మనసును అదుపులో పెట్టుకోవాలి. తనే ఇలా అయిపోతే మిగతా వాళ్ళు భయంతో గుండె పగిలి చస్తారు.
యుగంధర్ క్షణం పాటు కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు మూసుకునే కుర్చీలోంచి లేచి 2 అడుగులు వేశాడు. తర్వాత కళ్ళు తెరిచాడు. అతను అక్కడే ఉన్నాడు. ఎవరు నువ్వు అంటూ ముందుకి పరిగెత్తాడు. సార్ ఆగండి కేకేశాడు రాజు. యుగంధర్ రాజు హెచ్చరిక వినిపించుకోకుండా పరిగెత్తాడు ముందుకు. అతను వెనక్కి తిరిగి పోర్టికోలోకి వెళ్ళాడు. యుగంధర్ ఇంకా వేగంగా పరిగెత్తాడు. పోర్టికోలోంచి మెట్లు దిగి నీళ్లలోకి వెళ్ళాడు అతను. తర్వాత అతను కనిపించలేదు. యుగంధర్ పోర్టికోలో నిలబడి చీకట్లోకి నీళ్లలోకి చూస్తున్నాడు. ఏమయ్యాడు వాడు? అడిగాడు ఇన్స్పెక్టర్ యుగంధర్ వెనక్కి వచ్చి. యుగంధర్ జవాబు చెప్పలేదు. అందరూ పోర్టికోలోకి వచ్చారు. ఎవడో దొంగ అయి ఉండాలి అన్నాడు సార్జెంట్. ఏమైనా దొరికితే తస్కరిద్దామని వచ్చాడు అన్నాడు ఇన్స్పెక్టర్. వాడికెంత ధైర్యం, ఎంతసేపు నిలబడ్డాడో తలుపు దగ్గర అన్నది పంకజం. ఎవడో కాని అతని కళ్ళు చాలా భయంకరంగా ఉన్నాయి అన్నది రత్నప్రభ. ఇంత వానలో అతను ఎలా వచ్చాడు? వరదగా ఎవరు ఈ ఇంట్లోంచి వెళ్ళడానికి వీలు లేనప్పుడు ఈ ఇంట్లోకి ఎలా వచ్చాడు అన్నాడు సత్యనారాయణ. అతను మనిషి కాదు అన్నాడు యుగంధర్ నెమ్మదిగా. వాట్ అన్నాడు ఇన్స్పెక్టర్. మమ్మల్ని భయపెడుతున్నారా అడిగింది పంకజం. దయ్యమే మనిషి రూపంలో వచ్చాడంటారా అడిగాడు సత్యనారాయణరావు. ఇటు ఎటో పారిపోయి ఉంటాడు, ఆ చెట్ల వెనుక ఎక్కడో దాక్కొని ఉంటాడు. నేను పంచె కట్టుకొని వెళ్ళి చూసి వస్తాను అన్నాడు సార్జెంట్. శ్రమ పడవద్దు, కనిపించడు, అతను మనిషి కాడు. రాజు నువ్వు చూశావా అడిగాడు యుగేందర్. రాజు తల ఊపాడు. ఇన్స్పెక్టర్, అతను మనిషి అయితే ఆ నీళ్లలోంచి ఆ బురదలోంచి వచ్చి ఉండాలిగా. అవును, ఆ బురదలోంచి వస్తే ఈ మెట్ల మీద, వసారాలో, తలుపు దగ్గర అతని అడుగు జాడలు ఉండాలి కదూ. ఎస్ అన్నాడు ఇన్స్పెక్టర్. టార్చి వెలిగించి చూడండి, ఉండవు. ఇన్స్పెక్టర్ టార్చి వెలిగించాడు. టార్చి వెలుగులో మెట్ల మీద, వసారాలోనూ తలుపు దగ్గర పరీక్ష చేశాడు. ఇన్స్పెక్టర్తో పాటు అందరూ చూశారు. అవును, లేవు అన్నాడు ఇన్స్పెక్టర్ నెమ్మదిగా. అవును, ఉండవు. అతని పాదాలు నేల మీద ఆనలేదు. రెండు పాదాలు నేలకి 2 అంగుళాల ఎత్తున ఉన్నాయి. That is impossible అన్నాడు ఇన్స్పెక్టర్. మనిషి అయితే ఇంపాసిబుల్, కానీ మనిషి కాకపోతే ఇంపాసిబుల్ ఎందుకైంది? దేవతలలాగా దయ్యాలకి కూడా పాదాలు నేల మీద ఆనవేమో అన్నాడు యుగంధర్. చల్లని గాలి కొట్టింది. అందరికీ ఒక్కసారిగా ఒళ్ళు ముడుచుకున్నట్లయింది. వెన్నుపూసలోకి ఐస్ ముక్కలు దోపినట్లు వణికిపోయారు. ఎందుకు వచ్చాడు? మనల్ని భయపెట్టడానికా అడిగాడు సత్యనారాయణరావు. అవును అన్నాడు యుగంధర్. ఎందుకు? మనల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని. ఈ వరదలో మనం వెళ్ళిపోలేంగా అన్నది రత్నప్రభ.
దయ్యానికి ఎలా చెప్పడం? చెప్తే వింటుందా అన్నాడు భూషణ్. అందరూ అతని వైపు చూశారు, పరిహాసానికి అన్నాడేమోనని. అతని కళ్ళల్లో భయం, అతని కాళ్ల వణుకు చూసి అందరికన్నా అతనే ఎక్కువగా భయపడుతున్నాడని గ్రహించారు. సరిగ్గా ఆ సమయానికి కెవ్వున కేక, పొలికేక, చావు కేక వినపడింది. ఆ కేక విని రత్నప్రభ, పంకజం బెదిరిపోయి అరవడం ప్రారంభించారు.